Abhiruchi మీ Abhiruchi.
Kidney bean soup తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు నోట్ చేసుకోండి. రాజ్మా ఒక కప్పు, తరిగిన వెల్లుల్లి ఒక టీ స్పూన్, బిర్యానీ ఆకు కొద్దిగా, ఉప్పు తగినంత, మిరియాల పొడి ఒక టీ స్పూన్, వెన్న ఒక టేబుల్ స్పూన్, ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా.
కొద్దిగా వెన్న, దాంట్లో బిర్యానీ ఆకు ఒక చిన్న ముక్క,
ఓకే
అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లి, సరిపడా నీళ్లు వేసేసుకుని బాగా మరగనివ్వాలి.
ఓకే
సో ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న కిడ్నీ బీన్స్ పేస్ట్ దీంట్లో వేసేసుకోవాలి. సో ఇది మరగడానికి కొంచెం టైం తీసుకుంది కాబట్టి ఈలోపు ఎస్
ఈ లోపల కార్వింగ్ చూద్దామండి. ఓకే, ఏం చేయబోతున్నారు?
బర్డ్ తయారు చేస్తున్నానండి.
బర్డ్.
రెండు బ్రింజాల్స్ తీసుకున్నాను. ఒకటి బాడీ వస్తుంది, ఇది ఒక దాంట్లో వింగ్స్ వచ్చేస్తాయి. స్టెమ్ తీసేస్తున్నాను, సైడ్ ఇట్లా స్లిట్స్ ఇస్తున్నాను అండి వింగ్స్ పెట్టడానికి.
ఓకే.
సో క్యారెట్లో సో ఇక్కడ వచ్చేస్తుందండి. సో ఇక్కడ ఇలా ఫిక్స్ చేసేసుకోవాలి. సో తర్వాత వింగ్స్ దీంట్లోంచి ఓపెన్ చేస్తున్నాం. ఓకే, సో ఈ రెండింటిని ఇలా కలిపేసి జిగ్జాక్ అండి ఒకవైపు. సో ముందుగా మనం ఇక్కడ ఘాటు పెట్టుకున్నాం కదా, సో దీంట్లోకి ఇవి వెళ్తాయండి. రైట్, ఐస్ పెట్టడానికి ఇక్కడ హోల్ చేసేసి, సో బ్లాక్ కలర్లో ఉంది కాబట్టి సగ్గుబియ్యం పెడుతున్నాను. సో ఇక్కడ కీరా పైన నిలబెట్టేసేయచ్చు. ఓకే, సో ఆ పెద్ద బౌల్ ఇవ్వండి.
ఓకే
దీన్ని మనం ఈ బౌల్లోకి వడగట్టేసుకోవాలండి. ఓకే, ఆ చిన్న బౌల్ ఇస్తారా? సో ఇప్పుడు దీంట్లో మనం సీజనింగ్ అండి, ఉప్పు అలాగే మిరియాల పొడి.
ఓకే,
సో దీన్ని బౌల్లోకి తీసేసుకోవాలి. సో చివరిగా fresh cream. Kidney beans soup ready అండి.
రెడీ అయిపోయింది.
Abhiruchi మీ Abhiruchi.